గత 5 సంవత్సరాల్లో ఒక పిచ్చోడు పరిపాలించాడు ఈ రాష్ట్రానికి. ఈ పిచ్చోడు పోయిన తర్వాత ప్రజలందరినీ మోసం చేసి ఎన్నికలు గెలిచిన ఆ పిచ్చోడు ఇవాళ ఒకటి కూత కూస్తున్నాడు. చెవిరెడ్డి భాస్కర్, చెవిరెడ్డి పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు చంద్రబాబు నాయుడు చదువుకునేటప్పుడు ఇప్పుడు కొట్టినాడంట. ఆడు చూసినాడు, ఈ ముఖ్యమంత్రి పుట్టిండడు, ఈ ముఖ్యమంత్రికి ఏం తెలుసు? అదిగాక తప్పుడు కూతలు కూస్తున్నాడు, ఇప్పటికి కూడా తప్పుడు కూతలు కూస్తున్నాడు. ప్రజలను నమ్మించాలని ఏదో చేస్తున్నాడు, తపన పడుతున్నాడు. ఈ దుర్మార్గం ఒకటే నేను చెప్తున్నా, చాతగాని దద్దమ్మవును ప్రజలు మోసం చేసి ఒక్కసారి ఓటేసి గెలిపించే నిన్ను రాష్ట్రమంతా శ్మశానం చేసి పెట్టావు. నీవు ఈ రోజు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు కొట్టి నువ్వు చూసావా? నువ్వు పుట్టలేదు అప్పుడు, నీ వయసు ఎంత, నీ బతికెంత? ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నావు. నోరెచ్చిన కుక్కలు మాట అంటే మురుగుతే మాత్రం మంచిది కాదు. నోటికి తాళం వేసి వస్తుంది జగన్మోహన్ రెడ్డి. సిగ్గు లజ్జ లేదు నీకు, సిగ్గు లేదు అసలు నీకు. నీవు ఎక్కడ అసలు రాష్ట్రం ఎక్కడొచ్చినా, ఏ జిల్లాకు వచ్చినా, ఎక్కడ అడుగు పెట్టినా అల్లకల్లోలం చేయడము, సృష్టించడము, ఏదో ఒకటి రౌడీజం చేయడము. రౌడీజం చేస్తే ఈ గవర్నమెంట్ దెబ్బ కొట్టాలని చూస్తున్నావా? నీ తరం కాదు. నువ్వు ఎన్ని రౌడీలు చేసినా మీ రౌడీతనం అంతా తొందరలో జైలు పోవాల్సి వస్తుంది. తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు, నీకు తప్పదు, మీ నాయకులకు తప్పదు. ఎక్కడెక్కడ తప్పు చేశాడో, ప్రభుత్వానికి ఎవరైతే వెన్నుపోటు పొడిచారో, ప్రభుత్వ సొమ్ముని కాజేసినటువంటి దుర్మార్గులను ఎవ్వరిని వదిలిపెట్టేది. మద్యం మాఫియాలు చూస్తున్నాం ఇవాళ. మద్యం మాఫియా అవినాష్ రెడ్డి ఇవాళ చూసాం. ఒక ఎంపీ అది ఎవరు? మీ బంధువు సొంతం. ఆ దుర్మార్గుడు 3,500 కోట్ల రూపాయల స్కామ్ చేస్తే ఆ దుర్మార్గుడు జైల్లో ఉంటే ఈ చేతగాని దద్దమ్మగాడు పోయి జైల్లో పలకరిస్తాడు. అంటే స్కాములు చేశాం మేము, మమ్మల్ని ఎవడు పీకుతాడు, మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పి దుమ్మ ధైర్యంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తొందరలో అన్ని బయటకు వస్తున్నాయి కేసులు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగుతున్నారు. తొందరలో నీది కూడా ఉంది, తొందరలో నీవు కూడా ఆలోచించాలి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేశావు, ఎవడైనా సరే ఎక్కడి నుంచి ఏం మాట మాట్లాడాలి? పబ్లిక్ వస్తే పబ్లిక్ రాలేవు, ఏదో ఒకటి అల్లరి సృష్టిస్తావు. ఈ రోజు 5 ఏళ్ళు ప్రెస్ ముందుకు రాలేదు. నేను ఈ పని చేసినా పని చేసినా అని చెప్పుకుంటే ధైర్యం లేదు నీకు. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే మాత్రం శిక్ష తప్పదు నీకు తొందరలో. నీవు ఏమంటావు? ప్రతిసారికి ఏదేదో మాట్లాడు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు. నీ రెచ్చగొట్టే మాటలకు మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు రెచ్చిపోయే మనిషి కాదు. ఎక్కడెక్కడ ఏమి చేయాలో, ఎక్కడెక్కడ ఏమేమి తప్పు పట్టాలో అన్ని తెలుసు ఆయనకు. నిదానం ఓపిక పడుతున్నాడు. ఆ ఓపిక అనేది నీకు ఏదో ఈజీగా అయింది. నీవు చేసిన తప్పులు తప్పకుండా శిక్ష తప్పదు. ప్రభుత్వం పని తాను చేసుకొని పోతుంది, న్యాయస్థానాలు చేసుకొని పోతాయి. ఎందుకంటే ఈరోజు 44,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము దోచుకొని ఈడీ అటాచ్మెంట్ ఉన్నటువంటి దుర్మార్గుడు నీవు. ఇలా జైల్లో 16 ఏళ్ళు మగ్గి నువ్వు ఇలా బెయిల్ పైన ఉన్నటువంటి దుర్మార్గుడు నీవు. నీవు సిగ్గు లేకుండా చంద్రబాబు మాట్లాడతావు. నీ మీద శిక్షలు ఉన్నాయి, నీ మీద కేసులు ఉన్నాయి. కేసులు ఉన్నోడు, కేసులు లేని వ్యక్తిని మీద మాట్లాడతావా? 53 రోజులు ఇలా జైల్లో ఏ తప్పు లేకుండా, అసలు తప్పు అనేది చెయ్యలేదు, అనవసరంగా తీసుకుపోయి జైల్లో పెట్టావు. నువ్వు అసలు మనిషివా పశువా అడుగుతున్నా నేను. ఇవాళ పత్రిక ముందు అడుగుతున్నా, సిగ్గులేదమ్మా నీకు? ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు తప్పు చేసింటే ఒక్క తప్పు నిరూపించి ఈ రోజు కూడా చేతకాదు, నీకు చేతకాదు, నీకు పిచ్చెక్కింది. ఖచ్చితంగా మీకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు నాయకులు చెప్తున్నా, మీ నాయకుడికి పిచ్చి పట్టింది. మీరు కూడా జాగ్రత్త పడకుంటే మీ గొంతులు కొరుకుతాడు వీడు. తెచ్చుకపోయి ఎర్రగడ్డ పిచ్చాసుపత్రి చేర్పించి ఈ దుర్మార్గుడిని మీరు కై మీరే రక్షించుకోండి, లేకపోతే పిచ్చిగా అరుస్తాడు. కాబట్టి ఇటువంటి దుర్మార్గుడు రాష్ట్రంలో ఉన్నందుకు చింతిస్తున్నారు ప్రజలందరూ. ఈ దుర్మార్గుడు ఎప్పుడెప్పుడు జైలు చేస్తారా, ఎప్పుడెప్పుడు సిల్వర్ బొచ్చు ఇస్తారా, ఎప్పుడెప్పుడు మళ్ళా కేడీ నెంబర్ ఎంత, ఖైదీ నెంబర్ ఎంత అని చెప్పి ఎదురు చూస్తున్న ప్రజలు. కాబట్టి మేమంతా కోరుకుంటుంది ఒకటే, మంచి పనులు చేయి, మంచి సూచనలు చేయి. చంద్రబాబు నాయుడు గురించి ఎక్కువగా మాట్లాడితే ప్రజలు నీ మీద రాళ్ళు విసురుతారు. చంద్రబాబు గురించి ఎక్కువ మాట్లాడద్దు. మా లోకేష్ గురించి మాట్లాడుతున్నావు, లేక ఏదంటే అదే మాట్లాడుతున్నావు లోకేష్ గురించి. మా లోకేష్ ఈ రోజు ఎంత తరిపిది అయిపోయాడు. ఇలా ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతున్నాడో, ఎలా చాకచక్యంగా విదేశాలకు పోతున్నాడు, అదేవిధంగా పరిశ్రమలు తెస్తున్నాడు, 10 మందికి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాడు. నీ ముఖానికి ఒక్క పరిశ్రమ తెచ్చావా? ఉన్న పరిశ్రమలో బయటకు అన్ని కొట్టకపోయి నీ దెబ్బకు అన్ని దెబ్బకు భయపడిపోతున్నారు. ఎందుకంటే లంచాలు, మీ దుర్మార్గులు వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి దుర్మార్గులంతా ఏదైనా ఫ్యాక్టరీ పెట్టాలంటే లంచాలు అడుగుతారు, బెదిరిస్తారు. ఏయ్ మా లంచం ఎంత, మా వాటా ఎంత అని బెదిరించేటువంటి దుర్మార్గులు ఉన్నారు. కాబట్టి ఒక్క పరిశ్రమ రాలేదు. ఇవాళ పరిశ్రమలు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వానికి ఇవాళ ఆదాయం పెంచే పరిస్థితులు చంద్రబాబు, మా లోకేష్ ఉన్నారు. కాబట్టి మీరు కూడా నేర్చుకోవాలి. రాజకీయంగా ఎంతన్నా ఉండొచ్చు, నువ్వు వేరే పార్టీ, ఓ పార్టీ నడుపుతున్నావు. మా తెలుగుదేశం సూచనలు ఉంటే ఇవ్వు, కానీ సూచనలు చేత కాకపోతే ఒక నెల రోజులు మా చంద్రబాబు నాయుడికి, లోకేష్ గారికి వచ్చి నేర్చుకో, ట్రైనింగ్గా రాజకీయంగా నేర్చుకుంటావు. నీ ముఖానికి రాజకీయంగా కాదు ఏమీ తెలియదు. చేత కాకుంటే వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అద్దాలు అంతా మూసుకొని వాటిని మూసుకొని ఈ రాష్ట్రం వదిలిపోవటం వల్ల నేను చెప్తున్నా.